అందరికీ నమస్తే అండి. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రతిరోజు మట్టి మూకుడులో ప్రసాదం నైవేద్యంగా పెడతారు. ఎందుకని? శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఏ నైవేద్యం ఇష్టం, నైవేద్యం ఏ పాత్రలో పెట్టాలి? ఇప్పుడు ఈ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఒకప్పుడు తిరుమలలో తొండమాన్ చక్రవర్తి రోజు బంగారు తులసి దళాలను స్వామివారికి సమర్పించేవాడట. అప్పట్లో స్వామివారు భక్తులతో మాట్లాడుతూ ఉండేవారట. ఈ తొండమాన్ చక్రవర్తి రోజు స్వామివారి దగ్గరికి వెళ్తూ చెప్తూ ఉండేవాడట. స్వామి, నేను రోజు మీకు బంగారు తులసి దళాలతో పూజ చేస్తున్నాను. పైగా నాకంటే పెద్ద భక్తుడు మీకు ఎవరున్నారు స్వామి అని అన్నాడట. అప్పుడు స్వామివారు తొండమానికి ఒక పాఠం చెప్పాలని పథకం వేసి ఇలా అన్నారట. నాకు ప్రియమైన భక్తుడు ఈ ప్రాంతానికి దగ్గరలోనే భీముడు అనే కుమ్మరివాడు ఉన్నాడు, వాడిని వెళ్ళి చూడు అన్నారట. అప్పుడు తొండమాన్ వెళ్దామనుకుని స్వామివారి పాదాల కింద ఉన్న తులసి దళాలను శుభ్రం చేస్తున్నాడట. తొండమాన్ తను చేయించిన బంగారు తులసి దళాల కింద మట్టి తులసి దళాలు కనిపించాయట. అప్పుడు స్వామివారు చెప్పారట, ఈ మట్టి దళాలు ఆ భీముడే నాకు సమర్పించాడని. మట్టి తులసి దళాలు స్వామివారికి నచ్చాయా? ఈ భీముడు ఎవరో కానీ వెంటనే వెళ్ళి కలవాలని అతన్ని కలవడానికి వెళ్ళాడట తొండమాన్. ఆ రోజు చాలా ఎండగా ఉంది. నడిచి నడిచి భీముడి ఇంటికి వెళ్ళి దగ్గరలోకి వెళ్ళి స్పృహ తప్పి పడిపోయాడట తొండమాన్. అప్పుడు ఆ భీముడే తొండమాన్ చక్రవర్తిని లేవదీసి తన ఇంటికి తీసుకువెళ్ళాడట. ఒరే, నువ్వు ఏమి చేస్తూ ఉంటావో కానీ వెంకటేశ్వర స్వామి వారికి నువ్వంటే చాలా ఇష్టం అన్నాడు. అప్పుడు భీముడు, నేనేం చేస్తాను స్వామి, కుండలు చేసే ముందు ఈశ్వర నన్ను అనుగ్రహించావు, కుండలు చేసుకునే శక్తిని ఇచ్చావు, అది అమ్ముకుంటే నాలుగు రూపాయలు వచ్చేటట్లు చేశావు, వాటి వల్ల నా సంసారం సాగుతుంది. నీకు కృతజ్ఞతగా ఒక మట్టి తులసి దళం చేసి నీ పాదాల వద్ద ఉంచుతాను అని అక్కడే ఉన్న కొయ్యతో చేయబడిన మట్టి తులసి దళం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించేవాడట. ఏ పని మొదలుపెట్టినా గోవిందా నేను చేయడమేమిటి, నువ్వే నాతో చేయించుకుంటున్నావు స్వామి అనేవాడట. అప్పుడు తొండమాన్ చక్రవర్తి కళ్ళు తెరుచుకున్నాయట. వీడేమో అంతా స్వామివారే చేస్తున్నారు అని అనుకుంటున్నాడు, నేనేమో అంతా నేనే చేస్తున్నాను అని అనుకుంటున్నాను. ఆయనే కాదు, ఇదే మనమందరం చేసే పెద్ద తప్పిదం.
భీముడు అన్నం తినే ముందు చిన్న మట్టి మూకుడు చేసి అందులో అన్నం ముద్ద పెట్టి స్వామివారికి ప్రసాదంగా సమర్పించిన తర్వాతే తను తినేవాడట. స్వామివారు భీముడు భక్తికి పొంగిపోయి శ్రీదేవి భూదేవి సహితుడై దివ్య విమానంలోంచి దిగి భీముడి ఇంటి ముందు ప్రత్యక్షమయ్యారట. వెంటనే స్వామివారు భీముణ్ణి కౌగిలించుకొని భీముడు తన మీద చూపించే భక్తికి పొంగిపోయి ఒంటి మీద ఉన్న బంగారు ఆభరణాలన్నీ భీముడి మెడలో వేశారట. అలాగే శ్రీదేవి భూదేవి అమ్మవార్లు కూడా తమ ఆభరణాలు కూడా భీముడి భార్య మెడలో వేశారట. స్వామివారు గరుత్మంతుని పిలిచి భీముణ్ణి సశరీరంగా వైకుంఠానికి తీసుకుని వెళ్ళమని ఆదేశించారట. ఇప్పటికీ కూడా స్వామివారి ఆనంద నిలయంలో మొదటి గడప దాటి పెట్టే నైవేద్యం మట్టి కుండ లేదా మట్టి మూకుడుతో చేసిన పెరుగన్నం పెడతారు. ప్రతిరోజు ఒక కొత్త కుండ లేదా ఒక కొత్త మూకుడిలో చేసిన నైవేద్యం పెడతారు. అదొక్కటే తింటారు స్వామివారు. ఇప్పటికీ కూడా అలాగే పెట్టడం జరుగుతుంది. ఓం నమో నారాయణాయ.